నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
రైతుల పంటలపై రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం తగ్గించాలి. ప్రకృతి సిద్ధమైన ఎరువులు, కషాయాలు వాడటం వలన పంట పెట్టుబడి ఖర్చు తగ్గి పంటల్లో మంచి దిగుబడులు పొందవచ్చును. ప్రకృతి వ్యవసాయ కార్యకర్త సూరం వెంకట్రామరెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తూ పంటల్లో మంచి దిగుబడులు సాధిస్తూ రైతులందరికీ ఆదర్శంగా నిలిచిన ప్రకృతి వ్యవసాయ కార్యకర్త ఎస్ వెంకట్రామరెడ్డి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు రైతులు అవలంబించడం వలన పంట పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయని, అలాగే భూమి సారవంతమై పంటల్లో అధిక దిగుబడులు పొందవచ్చునని, సహజ సిద్ధమైన పచ్చి రొట్టె ఎరువులు అయినటువంటి జీలుగా, అలసంద, అనప, చిక్కుడు, మినుము లాంటి పంటలు వేసి భూమిలో కలయదున్నితే భూమి సారవంతమవుతుందని, భూమి సారవంతంగా ఉండడం వలన పెట్టిన పంటల్లో వ్యాధి నిరోధక శక్తి పెరిగి పంట తెగుళ్ల బారిన పడకుండా ఉంటుందని, పండిన ధాన్యము పోషక విలువలు కలిగి ఉంటాయని, ఆ ధాన్యంతో చేసిన ఆహారం తినడం వలన ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని, ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించవచ్చునని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
లోపల సాఫ్ట్వేర్ ఈ పక్క పెట్టా, ఇటుగా నువ్వు ఇటుగా
సద్ద
సద్ద జొన్న మట్టికి అన్ని మొత్తం ఉంటాయి ఇట్లా పిఎండిఎస్నే.
ఏమేమి ఉన్నాయి ఇప్పుడు దీంట్లో?
దీంట్లో మామూలుగా మేము చల్లింది ప పద్దెనిమిది పది రకాలు కాకపోతే కొన్ని మంచి కొన్ని మంచిగా అటు బెండ ఉంది, మటుకు ఉంది, సద్దు ఉంది, జొన్న ఉంది.
ఏ బెండ
బెండ బెండ మస్తుగా బెండ ఎగబడలేదు. ఇన్ని ఉన్నాయి ఎగబ ఎగబడలేదు వచ్చాడు అన్ని బెండ, ఎన్ని బెండ చెట్లే కానీ ఎగబడలేదు.
ఏ బెండ చెట్లు అంటావు? ఏ
ఇది బెండ కాదు, ఇది ఇది ఇది
ఏ నీళ్ళు తక్కువ ఉన్నాయా?
ఇది తక్కువ
అదే తక్కువగా పెట్టింటే
తక్కువ తక్కువ అక్కడ పెట్టినా
ఆడ పెట్టినావా?
ఆడ పెట్టినా ఆడ ఇంతకుముందు మెర చూసిన చూడు ఒకసారి ఆడ ఆ రోడ్డు బయట ఉంది.
ఇది వేపగింజల కషాయమా?
ఇది జీవామృతం.
జీవామృతం. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతాంగం లాభాల బాటలో నడచాలంటే మరి రైతులకు వ్యవసాయ పరిజ్ఞానం అనేటువంటిది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మరి రైతు అభివృద్ధి బాటలో నడచాలంటే పంట పెట్టుబడి ఖర్చు తగ్గాలి, మరి ఎరువుల ఖర్చు, పురుగు మందుల ఖర్చు, మరి ఇలాంటివన్నీ కూడా ఖర్చు తగ్గితే మరి రైతు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. మరి రైతు అభివృద్ధి చెందాలంటే మరి కొన్ని మెలకువలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడుండే పరిస్థితులలో మన జిల్లాల్లో వర్షపాతం తక్కువ, సాగునీటి పరంగా కూడా రైతులకు తక్కువగా ఉన్న కారణంగా మరి ప్రకృతి వ్యవసాయం అనేటువంటిది రైతుకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, మంచి దిగుబడులు కూడా సాధించుతుంది. మరి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు మన నల్లగుట్టపల్లె ప్రకృతి వ్యవసాయ సిఆర్పి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారు మరి మన మండలంలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ రైతులకు ఆదర్శంగా నిలబడి మరి ఈరోజు ఆయన కూడా ఆయన వ్యవసాయ క్షేత్రంలో వివిధ రకాలైనటువంటి పంటలు వేస్తూ మరి ఏటీఎం మోడల్ అని ఏ ఏ మోడల్లో దీంట్లో ఉండేది
ఇది పిఎండిఎస్.
పిఎండిఎస్ అనేటువంటి మోడళ్ళు ఇలాంటివన్నీ కూడా చేస్తూ రైతులకు తెలియజేస్తూ మరి ఆధునిక పరిజ్ఞానాన్ని పెంపొందింపజేస్తున్నాడు. మరి ఎరువుల ఖర్చు తగ్గాలంటే ఈ రోజుల్లో భూమి సారవంతం కావాలంటే పచ్చిరొట్టె ఎరువులు అనేటువంటివి తప్పనిసరిగా వాడాలి ప్రతి రైతు కూడా. మరి అలాంటి మోడలే ఇక్కడ వేయడం జరిగింది. మరి నవధాన్యాలు అనేటువంటివి మటిక, సజ్జ, జొన్న, మరి బెండ అనేటువంటివి నవర తొమ్మిది రకాలైనటువంటి పంటలు వేసి మరి భూమిని భూమికి ఎరువులు ఖర్చు తగ్గే విధంగా ఇక్కడ పంటలు వేయడం జరిగింది. అలాగే రైతుకు మార్కెట్ పరంగా కూడా పంట పంట కూడా కోసుకొని మార్కెట్ కూడా చేసుకోవచ్చు, మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. మరి భూమిని కూడా సారవంతం చేసుకోవచ్చు, పచ్చిరొట్టె ఎరువులుగా కూడా ఉపయోగించుకొని భూమిని సారవంతం చేసుకోవచ్చు. మరి భూమి కూడా మనము డబ్బు డబ్బు పెట్టి ఖర్చు పెట్టి ఎరువులు కొనకుండా ఈ పచ్చిరొట్టె ఎరువులతోనే భూమిని సారవంతం చేసుకున్నట్లయితే ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది. మరి ఏంటి అనేది ప్రకృతి వ్యవసాయ పరంగా వచ్చేటువంటి లాభాలు ఏంటి అనేది మనము వెంకట్రామరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
మరి ఈ ప్రకృతి వ్యవసాయ పరంగా మీరు చేస్తున్నటువంటి కృషి మరువలేనటువంటిదని చెప్పచ్చు.
నమస్తే.
మరి వ్యవసాయ శాఖ నుంచి కూడా ఎన్నో అవార్డులు కూడా సాధించగలిగారు, ప్రశంసా పత్రాలు కూడా తీసుకున్నారు. మరి రైతులకు సంబంధించి మీరు ఏ ఏ విధంగా పంటల్లో మెలకువలు తెలియజేస్తారు?
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఎస్ఆర్ సెవెంటీకి స్వాగతం, సుస్వాగతం. అలాగే నా పేరు వెంకటరామిరెడ్డి, మాది అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్గొండపల్లె. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో మండల కార్యకర్త పనిచేస్తున్నాను. ఈరోజు మీరు చూస్తున్న ఈ ఈ పొలం వచ్చి పిఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. మనము ఋతుపవనాలు రాకముందు కుడి దిక్కులో విత్తుకునే విధాన విధానాన్ని పిఎండిఎస్ అంటారు. దీంట్లో మొత్తం వచ్చి మామూలుగా ఇరవై రకాల విత్తనాలు విత్తనాము. ఇది దీన్ని వచ్చి మేము మే రెండో తేదీ విత్తనాం. రెండో తేదీ ఇస్తే మామూలు రెండో రెండో తేదీ విత్తనంలో విత్తనాలకు వచ్చి మామూలు పెల్టరైజ్ చేసినాము చేసినాము బంకమట్టి మామూలు బీజాంతో విత్తనం చేసి మామూలు పెల్టరైజ్ చేసి గులి విత్తన గులి చేసి చల్లినాము. మేము చల్లేటప్పుడు ఇక్కడ వర్షం లేదు, పూర్తి డ్రాట్ అంటే కరువు. మన మన జిల్లానే కరువులే దాన్ని చెప్పాలి, మన మనలో కరువు దాంట్లో చెప్పాల్సిన అవసరం లేదు.
అవునవును అవును.
అందుకు అనుగుణంగా మేము పంట పెట్టినాము. దానికి మామూలుగా ఏమైందంటే ఈ ఈ నవధాన్యాలు వేస్తే మామూలుగా ఈ సాగు చేస్తే దీంట్లో వచ్చి మామూలుగా పచ్చి రొట్టె భూమికి వచ్చి భూమి చెడిపోయింది. దీన్ని మామూలుగా మా ఈవి సార్ ఏం చెప్పారంటే వజ్రాన్ని వజ్రంతో పోయాలని నేను అన్నాడు. కానీ పంట కావాల్సిన మా పోషకాలు పంట మొక్కల చేతనే అందించాలని చెప్పి మా ఈవి సార్ ఒక సైన్స్ కొత్త సైన్స్ కనిపెట్టినాడు ఆయన, మా ఈవి సార్ విజయకుమార్ సార్ గారు. దాని ప్రకారం మేము ఈరోజు మామూలు రైతులకు వచ్చి ఫస్ట్ మొట్టమొదట పంట పంట పెట్టే ముందుగా నవధాన్య సార్ చెప్తాం. అంటే ఉరిముడి కానీ మామూలు కూరగాయ పంటలు కానీ వేరుశనగ కానీ ఇలా అన్ని పంటలు కూడా మేము పిఎండిఎస్ చేసుకొని చెప్తాం. అవి వేసి కలిదునుకుంటే మామూలు భూమిలో మామూలు సేంద్రియ కర్బనం పెడుతుంది, మామూలు భూసారం పెడుతుంది. అట్లే మామూలు భూమి కోత కోతకు గురి కాదు. ఈ ఇన్ని పంటలు పెడదానా ఒక్కో ఒక్కొక్క మొక్క వచ్చి మామూలుగా అది మామూలుగా వంద శాతం ఆహారం వేసుకుంటే ఈ ఆ కాండము ఆకులు వంటలు వచ్చి నలభై శాతం ఉంటుంది, వేళ్ళలో నలభై శాతం ఉంటుంది, భూమిలోకి సూక్ష్మజీవులకు ఉపయోగపడే సూక్ష్మజీవులు ముప్పై శాతం పంపిస్తుంది. కనుక ఈ విధంగా ప్రతి రైతు కూడా మామూలుగా పంట పెట్టే ముందు వరి వరి వరికైతే అయితే మా ఊరికైతే మామూలుగా జీలియా జనుము ఇలాంటి ఇలాంటి పిలిమిల్స్ వేసుకుని మొత్తం కలిదునుకోవాలా. ఇట్లా మామూలు ప్రతి రైతు కూడా ముప్పై రకాలు వేసుకుని పిఎంఎస్ కలిదునుకుంటే భూమిలో మనకు కావాల్సిన పోషకాలు వస్తాయి, సేంద్రియ కర్బనం వస్తుంది, పంటలు బాగుపడతాయి. మామూలు భూమిని మనకు బాగుపరుచుకుంటాము. ఎప్పుడు భూమి బాగుపడుతుందో అప్పుడు మనకు అన్ని పోషకాలు వస్తాయన్నమాట. కాబట్టి మన ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటే మంచి దిగుబడి వస్తాయి, మంచి ఆదాయం వస్తుంది. ప్రతి ఒక్కరు ఇలాగ చేసుకుని కోరుకుంటూ చెప్పడం జరుగుతుంది.
వేసిన పంటకు కూడా వీటి వల్ల తెగుళ్ళ బారిన కూడా పడకుండా ఉంటాయని కూడా అంటుంటారు. అది ఎంతవరకు నిజం?
అవును సార్, మొత్తం కరెక్టే సార్ నువ్వు చెప్పేది. ఎందుకంటే ఇప్పుడు ఈ మొక్కకు ఈ మొక్కకు వచ్చే మామూలు ఒకే మొక్క పెడితే ఒకే ఒకే మొక్క పెడితే దీని మామూలు ఐదు రకరకాలుగా తెగులు వస్తాయి.
ఇక్కడ ఇక్కడ పెట్టుకో.
అదే పలు రకాలు పెడితే పలు రకాల మొక్కలు పోతామట. కానీ ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ దీనికి ఎలాంటి మామూలుగా మనం ఏం మా ఎలాంటి ఇంకా ఇంతవరకు స్ప్రే చేయకూడదు.
ఉమ్,
ఓన్లీ మామూలుగా కొంచెం ఇక్కడ మిత్రపులు పద్దం పూట ఎన్ని ఇక్కడ ఇక్కడ ఆకలి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా విధంగా మనకు ఈ ఈ ఎక్కువ ఎక్కువ పంటలు పెడతానా మిత్రపులు ఎక్కువ ఉంటాయట. ఈ మిత్రపులు ఎక్కువ వచ్చినప్పుడు శత్రుపులు ఆల్రెడీ తినేస్తామట.
ఉమ్, ఉమ్.
కాబట్టి మనం మిత్ర ఎక్కువ పంటలు పెట్టుకుంటే ఈ సద్దాదన్న అన్ని పెట్టు అన్ని రకాల పంటలు పెట్టుకుంటే ఈ పంటలు పెట్టడం వల్ల ఈ మిత్రపులు ఎక్కువ ఎక్కువైపోయి ఈ శత్రువులు తింటాయి అన్నమాట.
శత్రు పురుగులను నాశనం చేస్తాయి.
తింటాయి తింటాయి. అదేవిధంగా మామూలుగా ఈ పంటలు ఎక్కువ జీవ వైద్యం పెడుతుంది భూమిలో భూమిలో జీవ వైద్యం పెడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మొక్కలు కాల్చి పోషకాలు అందిస్తాయి. మామూలుగా ఇక్కడ ఇట్లా ఇట్లా విధంగా పెట్టడం వల్ల ఇక్కడ చూడు సద్ద మామూలుగా ఇది ఇనిపోతుంది.
ఉమ్,
దీనికి వచ్చి పక్షులు వచ్చి ఇప్పుడే కిల్ల కిలకిలా ఉన్నాయి. ఈ పక్షులు మేత లేదు.
ఉమ్, ఉమ్,
ఈ పక్షులు మేత అందించడం వల్ల అవి కేవలం పది పర్సెంట్కి ఏం లేదని తింటాయి.
ఉమ్.
తొంభై శాతం.